Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం antharvedi లో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా పది రోజుల పాటు కుల మతాలకు అతీతంగా శ్రీ అయ్యప్ప స్వామి అన్నదానం ట్రస్ట్ ఇంద్రపాలెం కాకినాడ వారిచే అన్నదాన శిబిరం ఏర్పాటు చేసినట్టు retired railway station superintendent Shri Ayyappa Swami అన్నదాన ట్రస్ట్ వ్యవస్థాపక ధర్మకర్త చైర్మన్ జమ్మలమడక రామ్మోహన్ రావు తెలిపారు.
శ్రీ అయ్యప్ప స్వామి అన్నదాన ట్రస్ట్ ఇంద్రపాలెం కాకినాడ వారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి annadanam ఇక్కడ antharvedi లో మొదలుపెట్టాము. అంతకుముందు మేము ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు శబరిమలలో చేశాం. ఈ ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ సంవత్సరం వరకు ఐదో సంవత్సరం మేము కంప్లీట్ చేశాం annadanam antharvedi లో. ప్రతి సంవత్సరం కూడా పది రోజులు రథసప్తమి నుంచి పౌర్ణ పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి వరకు కూడా పది రోజులు నిరాటంకంగా నిరవధికంగా annadanam చేస్తున్నాం. రోజు పొద్దున్న పదకొండింటి నుంచి రాత్రి పది గంటల వరకు కంటిన్యూస్గా భోజన annadanam చేస్తున్నాం మేము. ఎంతమంది వచ్చినా జాతి, కులం, మతం ఎటువంటి భేదాభిప్రాయాలు భేదము లేకుండా మేము annadanam చేస్తున్నాం. ప్రతి వ్యక్తికి ఆకలి అనేది అందరికీ సమానమే అనేటటువంటి మా దృక్పథానికి అనుగుణంగా మేము ప్రతి వారికి కూడా ఇక్కడ annadanam చేస్తున్నాము. ఈ సత్కార్యములో ప్రజలని తర్వాత ప్రభుత్వాన్ని కూడా మాకు సహకరించి మాకు ఇంకా ఇక్కడ annadanam జరిగేటట్టుగాను ఇక్కడ ఒక వేద పాఠశాల, స్మార్త పాఠశాల, అన్నదాన సత్రం కట్టుకుందామని ఆలోచనలో ఉన్నాము. మాకు ప్రభుత్వం వారు సహకరించి మాకు ఏదైనా ఎండోమెంట్ ల్యాండ్ ఇస్తే మేము ఇక్కడ వేద పాఠశాల, స్మార్త పాఠశాల అందరికీ కూడా జాతి, మతం, కులం భేదం లేకుండా అందరికీ కూడా annadanam చేసే అన్నదాన సత్రం, ఏక ఏకైక అన్నదాన సత్రం కట్టాలని ఒక ఆలోచనలో ఉన్నాము. ప్రభుత్వం మాకు సహకరిస్తుందని ఆశిస్తున్నాము. ప్రభుత్వం వారికి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో ఎండోమెంట్ కమిషనర్ సత్యనారాయణ గారికి కూడా కలిశాము ఈ విషయమై. ఇప్పటి వరకు మాకు వారి దగ్గర నుంచి ఎటువంటి సమాధానము లేదు. దయచేసి మా యొక్క సమా మా యొక్క అభ్యర్థనని వారు అంగీకరించి మాకు తగిన స్థలం కేటాయించినట్లయితే మేము లీజుకి తీసుకుని, మాకు పదకొండు సంవత్సరాలు అన్నారు. పదకొండు సంవత్సరాలు అంటే వేదం చదువుకోవడానికి మినిమం పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అందుకని మాకు ముప్పై మూడు సంవత్సరాలు కానీ తొంభై తొమ్మిది సంవత్సరాలు కానీ మాకు లీజుకి ఇచ్చినట్లయితే మాకు బాగుంటుందని చెప్పి మేము ప్రభుత్వం వారిని రిక్వెస్ట్ అభ్యర్థిస్తున్నాము. మా అభ్యర్థనని ప్రభుత్వం వారు, కమిషనర్ గారు అంగీకరించి కాస్త మాకు ఉపకారం చేస్తే ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో వేద పాఠశాల, స్మార్త పాఠశాల, అన్ని మతాల వాళ్ళకి అన్నం పెట్టేటటువంటి అన్నదాన సత్రం కూడా కడదామనే ఆలోచనలో మేమందరము ఉన్నాము.
అందరికీ నమస్కారం అండి. antharvedi శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణానికి సంబ సంబంధించి ఇక్కడ అయ్యప్ప ట్రస్ట్ వారు కాకినాడ నుంచి వచ్చి గత ఐదు సంవత్సరాల నుంచి అన్నదానము రథసప్తమి మొదలుకొని తెప్పోత్సవం వరకు నిరంతరంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం పదైదు వరకు కూడా అన్నదానము చేస్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇది చేసుకుంటూ వస్తున్నారు. ఈ antharvediలో అనేక సత్తరువులు ఉన్నాయి. అనేక సత్తరువులు ఉన్న వాళ్ళ కుల మతాలు చూసుకుని కేకేసి భోజనం పెడతారు. కానీ అయ్యప్ప స్వామి సత్తరంలో కుల మతాలు లేకుండా అందరూ వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పే సత్తరువి, ఏకైక సత్తరువి ఈ antharvediలో అయ్యప్ప ట్రస్ట్ సత్తరు ఒకటే. ఎందుకంటే కొంతమంది ఉన్నారు ఇక్కడ ఇంచుమించు ముప్పై నలభై సత్తరులు ఉన్నాయి, కానీ అంత బెనిఫిట్ ఎవరికి ఉండదు. అన్ని రకాలుగా ఒకే రకంగా భోజనం పెట్టి అందరినీ ఆదరించి పంపించే సత్తరువు అయ్యప్ప సత్తరు. రెవెన్యూ ఆఫీస్ ప్రక్కన ఉంది. అనేక మంది వచ్చి మరి ఉదయం టిఫిన్ కూడా దొరుకుతుంది. టిఫిన్ అంటే మీ ఇడ్లీ వేసి పంపరు ఇక్కడ టిఫిన్. అయ్యప్ప ట్రస్ట్ వారు చపాతీ, గారి, ఇడ్లీ ఇలాంటివి వేసి పంపిస్తారు. కానీ అనేక జనం వస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల నుంచి చేసిన ఈ అయ్యప్ప స్వామి ట్రస్ట్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి సత్తారు ఇంకా అనేక మంది మరి రసత్వం మొదలుకొని తెప్పొచ్చం వరకు కూడా మరి పెట్టే సత్తరు ఏకైక సత్తరు ఈ కోనసీమ జిల్లాలో ట్రస్ట్ ఒకటే, అయ్యప్ప ట్రస్ట్ ఒకటే అని చెప్పి గర్విస్తూ.
అట్లేనమ్మా.
అలాగే సార్, అలాగే సార్. ముందు ఫోన్ చేసేయండి. పొద్దున్న నుంచి ఏమైనా తిన్నారా?
ఫోన్ చేసి.
బాయ్, నువ్వు కూడా వెళ్ళు. ఆయన దగ్గర ఉండి ఆయనకి బాగా దీన్ని గుడికి కాదు, వీడు ఇక్కడికి వచ్చేస్తారు, ఫోన్ చేసేస్తారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.